నమస్తే అండి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి పదిహేనవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు ఈరోజు మంచి తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో ఆసక్తి చూపుతారు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉండే సమయం. ముఖ్యమైన సంప్రదింపులు చేసే సమయంలో అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ తెలివి నైపుణ్యంతో ముందుకు సాగుతారు. కోపం మరియు దూకుడుగా ఉండకండి. ఓర్పు సహనంతో ముందుకు సాగవలసిన సమయం. కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించే సమయంలో సలహాలు సూచనలు తీసుకోవాల్సిన సమయం. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. నరదిష్టికి గురయ్యే సమయం ఇది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు అనుకూలమైన సమయం కాదు. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాల విషయంలో బాధ్యతగా ఉంటారు. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. తెలుపు, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు ఉన్న రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహ ఫలితాలు అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారం విషయంలో బాధ్యతగా ఉండవలసిన రోజు. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.